Welcome to hi five news channel.
జరుపుకుంటున్న మన రాజరాజేశ్వర టెంపుల్లో మన Shri Lambodara Cultural Academy National Level Music and Dance Festival sixty two శ్రావణమాస శివపాద నృత్య నిరంజనం చేసుకుంటున్న ఇక్కడ విచ్చేసిన దివిలోకాల నుంచి విచ్చేసిన దేవతల్లా కనిపిస్తున్నారు మన చిన్నారులు. సిక్స్టీ టూ ఫెస్టివల్ కాబట్టి చక్కగా నృత్యం చేయడానికి మన చిన్నారులు వచ్చారు. ఎంత చక్కగా కనిపిస్తున్నారంటే నాకు చిన్న చిన్న దేవతల్లా కనిపిస్తున్నారు. ముక్కోటి దేవతలందరూ ఇక్కడే వచ్చేసారేమో అన్నట్టు అనిపిస్తున్నారు. ఒకరు సరస్వతి ఉంటే ఒకరు అన్నపూర్ణ, ఒకరు అన్నపూర్ణ ఉంటే ఒకరు శివశక్తి, ఒకరు పార్వతి ఉంటే ఒకరు సతీదేవి లాగా చక్కటి దేవతలు, అప్సరసలు కూడా అనొచ్చు వాళ్ళకి. ఈరోజు మనము ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో మీరందరూ చక్కగా నాట్యం చేసి నృత్యం చేసి సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you.